ఇది మన perika కుల ఆత్మగౌరవ సభ. మన ఆత్మగౌరవాన్ని చాటుకోవడంతో పాటు ప్రభుత్వానికి ఎక్కువ టైం తీసుకోకుండా 2 నిమిషాలు ముఖ్యమైన వినతులు కొన్ని చేస్తున్నాము. ఎందుకంటే బీసీ సంక్షేమ శాఖ మంత్రి వీరు, మీరే మా సమస్యలు పరిష్కరించాలి కాబట్టి మా సమస్యలు మన సమస్యలు, మీరు కూడా తోటి బీసీ కాబట్టి కొన్ని వివరిస్తాము 2 నిమిషాలలో. గంగుల కమలాకర్ గారితో పాటు గంప గోవర్ధన్ గారు కూడా శ్రద్ధగా వినాలని కోరుతున్నాము. రాబోయే 4 నెలల సమయంలో 400 సార్లు మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడే అవకాశం వస్తుంది. కనీసం 100 సార్లు స్వయంగా కలిసే అవకాశం వస్తుంది. అందులో కనీసం ఒక్కసారైనా వీటి గురించి మాట్లాడి ఈ సమస్యలు పరిష్కరించాలని, perika జాతి ఎన్ని తరాలైనా మీకు రుణపడి ఉంటుందని మీ ఇద్దరికి సవినయంగా మనవి చేస్తూ మా ప్రతిపాదనలు కొన్ని చెప్తున్నాం. దయచేసి వినాలని, వినిపించుకోవాలని, ఇవి మాయే కాకుండా మీ బీసీ కులాల సమస్యలు కూడా భావించి పరిష్కరించాలని ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. అయ్యా, perika కులాన్ని ఎంబీసీ జాబితాలో ఇంకా చేర్చలేదు. సమాజంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు అందించే ప్రోత్సాహకాలు మాకు అందడం లేదు. కాబట్టి perika కులాన్ని అత్యంత వెనుకబడిన కులాల జాబితాలో, ఎంబీసీ జాబితాలో చేర్చాలని ఈ సభ తీర్మానిస్తున్నది. అయ్యా, రాష్ట్ర ప్రభుత్వం బీసీ బంధు కార్యక్రమం తీసుకున్నది, కుల వృత్తులకు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తున్నది. కానీ ఈ విషయంలో కూడా మా perika కులస్తులతో పాటు అనేక కులాలకు అన్యాయం జరిగింది. దయచేసి బీసీ బంధులో పెరికలతో పాటు ఇతర అన్ని బీసీ కులాలకు అవకాశం కల్పించాలని, ఆర్థిక సహాయం అందించాలని ఈ ఆత్మగౌరవ సభ ప్రభుత్వాన్ని కోరుతున్నది. మీరు చప్పట్లు కొట్టినట్టే కోరినట్టు. మూడో అంశం సార్, ఆత్మ గౌరవ భవనానికి సంబంధించి కరీంనగర్ మీటింగ్లో కూడా మీరు పెద్ద ఎత్తున జరిగిన మీటింగ్లో పెద్ద మనసు చేసుకొని ఆశ చెప్పారు, నేను perika బిడ్డనే, నన్ను perika బిడ్డ అనుకోండి, 5 కోట్ల రూపాయలు జీవో ఇచ్చే వరకు నేను వెంటబడతానని హామీ ఇచ్చారు. నిజంగా మీరు ఇచ్చిన ధైర్యంతోనే ఇవాళ భూమి పూజ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ డేట్ కూడా మీరు ఫిక్స్ చేసిందే కాబట్టి 5 కోట్ల రూపాయలు ఇప్పించే విషయంలో ఇంకా చొరవ చూపెట్టాలని, వీలైనంత త్వరలో ఆ డబ్బులు ఇప్పించాలని ఈ సభ మిమ్మల్ని ప్రార్థిస్తున్నది. అయ్యా, మాకున్న సమాచారం మేరకు గత ఎన్నికల ముందు రాష్ట్రంలో మనలాంటి బీసీ వర్గాలన్నీ ఆత్మగౌరవంతో ఉండాలనే ఉద్దేశంతో ఆత్మగౌరవ భవనాల కోసం స్థలాలు కేటాయించింది. రాష్ట్ర రాజధానిలో ఇవాళ మనందరం తలెత్తుకొని తిరిగే విధంగా మన పిల్లలకు అన్నం పెట్టి వసతి కల్పించి ఉత్తమ పౌరులు తీర్చిదిద్దే అవకాశం మనకు వచ్చింది. అలాగే జిల్లా కేంద్రాలలో కూడా, నియోజకవర్గాల కేంద్రాలలో కూడా బడుగు బలహీన వర్గాలకు స్థలాలు ఇచ్చే ఒక ప్రతిపాదన ప్రభుత్వం వద్ద ఉన్నది. అది మాకు తెలుసు. ఎన్నికల తాయిలాగా ఇస్తారా, ఎట్లా ఇస్తున్నా ఏమో మాకు తెలియదు. కానీ మొత్తం మీద జిల్లా కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు జాగలియాలనే ఒక ప్రతిపాదన ప్రభుత్వం వస్తున్నది. కాబట్టి పెరికలను కూడా గమనించి గుర్తించి తప్పకుండా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెరికలకు ప్రత్యేక స్థలం కేటాయించాలని ఈ సభ మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నది. అలాగే సార్, మీకు తెలియంది కాదు, కేసీఆర్ గారు గొప్ప ఆలోచన చేసి విదేశాల్లో చదువుకునే విద్యార్థుల కోసం ఓవర్సీస్ స్కాలర్షిప్ అని పెట్టారు. కానీ మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు, ఎవరైతే అధికారులు ఉంటున్నారో, ఎవరైతే పలుకుబడి ఉంటుందో, ఎవరైతే మేనేజ్ చేయగలుగుతున్నారో వాళ్లకు మాత్రమే ఓవర్సీస్ స్కాలర్షిప్ వస్తున్నది. పైరవి చేయలేని వారికి, మాలాంటి కులాలకు ఓవర్సీస్ స్కాలర్షిప్ రావట్లేదు. కాబట్టి ప్రతి కులానికి ఇంత పర్సంటేజ్ అనే ఉద్దేశంతో ఓవర్సీస్ స్కాలర్షిప్లో రిజర్వేషన్ ఉండాలి. పెరికలతో పాటు అన్ని బీసీల వర్గాలకు రిజర్వేషన్ కల్పించి ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద 20 లక్షల రూపాయలు ఇవ్వాలని, పెరికలకు కనీసం సంవత్సరానికి ఒక్క 20 మందికైనా స్కాలర్షిప్లు ఇవ్వాలని ఈ సభ మిమ్మల్ని సవినయంగా కోరుతున్నది. ఇక పోతే సార్, ఇంతవరకు మా పెద్దలందరూ చాలామంది చెప్పారు, రాజకీయ డిమాండ్ ఇది. మా పెరికలు ఇంత పెద్దన ఉన్న రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ కూడా మా పెరికలు కాగలిగారు. 40 ఏళ్లలో, గడిచిన 40 ఏళ్ల కాలంలో ఒక్క ఎమ్మెల్యే లేని దుస్థితి ఈ perika జాతికి ఎన్నడూ రాలేదు. దురదృష్టవశాత్తు రేపు రాబోతున్నది. అట్లా రాకుండా మీరు చూడాలని కామారెడ్డిలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పోటీ చేయాలనే నిర్ణయాన్ని మా perika ముద్దు బిడ్డ, మనందరికీ గర్వకారణమైన గంప గోవర్ధన్ గారు ఆహ్వానించారు. వారు ముందు ఉంటారు, వారు వెనుక మేమంతా సైన్యంలా పనిచేసి 1 లక్ష ఓట్ల మెజార్టీతో కేసీఆర్ గారిని, గంప గోవర్ధన్ గారిని నియోజకవర్గంలో గెలిపిస్తాం. దానికి ప్రతిగా, దానికి ప్రతిఫలంగా, మా త్యాగానికి గుర్తింపుగా, మా సేవలకు గుర్తింపుగా, మా perika కులం ఆత్మగౌరవం మరింత దిగజారిపోకుండా ఉండేందుకు తక్షణం మా గంప గోవర్ధన్ గారికి కేబినెట్ మంత్రిని ప్రకటించాలని సవినయంగా కోరుతూ గట్టిగా చప్పట్లు కొట్టి ఈ తీర్మానాన్ని ఆమోదించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సార్, గత ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా పనిచేయకుండా పార్టీ కోసం పనిచేసి సర్వస్వం కోల్పోయిన మా రామగుండం ముద్దుబిడ్డ, మా పాలకుర్తి ముద్దుబిడ్డ గందుల సంధ్యారానికి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఈ సభ తీర్మానం చేస్తున్నది. అంతేకాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లాలో 6 నియోజకవర్గాల్లో perika బిడ్డలు ఎవరికి ఓటేస్తే వారే ఎమ్మెల్యేలు అవుతారు. కానీ 6 నియోజకవర్గాల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా పెరికలకు కేటాయించడం లేదు. ఈసారి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, కోదాడ నియోజకవర్గాన్ని పెరికలకు కేటాయించాలి, అది మా లక్ష్మీనారాయణ గారికి కేటాయించాలని ఈ సభ తీర్మానం చేస్తున్నది. దాంతోపాటు మా బోడగుంటి వెంకటేశ్వర్లు గారు ఆంధ్రప్రదేశ్లోనే ఎమ్మెల్సీగా ఉన్నారు, కొత్తగా వచ్చింది కాదు. వారు తెలుగుదేశం పార్టీ శాసన మండలి పక్ష నాయకులుగా కూడా ఉన్నారు. కాబట్టి వారికి కూడా సముచిత ప్రాధాన్యం కల్పించాలని ముఖ్యమంత్రి గారికి చెప్పాల్సిందిగా మీ ఇద్దరికి కూడా విన్నవించుకుంటున్నాం. ఇక పోతే సార్, ఇది మా సమస్య కాదు, మీ సమస్య.
మున్నూరు కాపు వాళ్ళ సమస్య, perika వాళ్ళ సమస్య, మొత్తం బీసీ వాళ్ళ సమస్య. ప్రభుత్వం అనేక కోట్ల రూపాయలు, జాగ్రత్తగా వినండి సార్, రేపు క్యాబినెట్లో కూడా అవసరమైతే ఈ విషయం మాట్లాడితే బీసీ వర్గాలు మిమ్మల్ని ఒక గాంధీలాగా కొలిచే అవకాశం ఉందని ఈ వినతి చేస్తున్నా, ఈ డిమాండ్ చేస్తున్నా. అదేంటంటే సార్, ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సంక్షేమ హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూల్స్ పెడుతున్నది. దానికి సన్నబియ్యం ఇస్తున్నది, ప్రత్యేక గ్రాంట్లు ఇస్తున్నది, టీచర్స్ని పెడుతున్నది, వార్డెన్లు పెడుతున్నది. కానీ మన కుల సంఘాలం పెరుకోళ్ళు కావచ్చు, కాపోళ్ళు కావచ్చు, పద్మశాలులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, మనం రూపాయి రూపాయి కలిసి హాస్టళ్ళు పెట్టుకుంటున్నాం. కానీ ఆ ఖర్చంతా మనం భరిస్తున్నాం. దయచేసి బీసీ కులాలు నడుపుకునే హాస్టళ్లకు ప్రత్యేక గ్రాంటు ఇవ్వాలని, సన్నబియ్యం సరఫరా చేయాలని ఈ సభ డిమాండ్ చేస్తున్నది. ఈ డిమాండ్లో పూర్తిగా న్యాయం ఉన్నది. బీసీ వర్గాలందరి డిమాండ్గా దీన్ని భావించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోండి. ఖచ్చితంగా ఈ సమస్యను ఒకటే ఒక సెకండ్లో ఆయనే ఓకే చేస్తారనే నమ్మకం మాకున్నది. మీరంతా నోట్ చేసుకోండి, లేకుంటే ఈ కాగితం మీకు ఇస్తాం. దయచేసి మీరు గమనించాలని కోరుతున్నాం. మీకు తెలియంది కాదు, గంగుల కమలాకర్ గారికి వారి సమక్షంలోనే, వారి ఎదురుగా ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారు ఒక హామీ ఇచ్చారు. అదేంటంటే, బీసీ కులాలలో ఐక్యత ఉండదు, మీ కులాన్ని మీరు బాగు చేసుకోవడానికి ఓ రూపాయి ఖర్చు పెడతానికి వెనకాడతారు. ఏ కులమైతే ప్రత్యేకంగా వారి కుల సంక్షేమానికి కొన్ని డబ్బులు జమ చేస్తాయో ఆ డబ్బులకు సమానంగా ప్రభుత్వం గ్రాంట్ ఇస్తుందని ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీ గతంలో ఇచ్చి ఉన్నారు. మేము మా గంప గోవర్ధన్నతో సహా 5-5 లక్షల రూపాయలు వేసుకొని ఇప్పటికే 1 కోటి రూపాయలతో సంక్షేమ సమితిని ఏర్పాటు చేసుకున్నాం. ఇంకొక కోటి రూపాయలు కూడా దానికి జమ చేసుకుంటాం. 2 కోట్లతో మేము సంక్షేమ సమితిని నడుపుకుంటాం. ఆ 2 కోట్లకు ప్రభుత్వం నుంచి మరొక 2 కోట్ల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ ఇప్పించాలని, ఇది ముఖ్యమంత్రి గారి హామీ కాబట్టి తప్పకుండా నెరవేర్చాలని గౌరవ గంగుల కమలాకర్ గారిని, రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారి వెంట నడిచే గౌరవ గంప గోవర్ధన్ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇక చివరి డిమాండ్ సార్, మా పెరికలకు పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఇవాళ మా మిత్రులు నిన్న శ్రీశైలం పోయిన్లు, మొన్న విజయవాడకు పోయిన్లు, అంతకుముందు చాలా దిక్కుల పోతే వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్ వచ్చి వేదిక మీద కూర్చుంటాడు. మేము perika కార్పొరేషన్ చైర్మన్ అంటాడు, ఆత్మగౌరవంతో బతుకుతాను, ముఖ్యమంత్రి దగ్గర ఏమైనా పనున్నా, ఆఫీసులలో పనున్నా మా చైర్మన్ పోయి పని చేయించుకుంటాడు. కానీ telanganaలో పెరికలకు ప్రత్యేక కార్పొరేషన్ లేదు. ఆంధ్రప్రదేశ్ మాదిరిగా telanganaలో కూడా పెరికల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ సభ డిమాండ్ చేస్తున్నది. ఈ 9 తీర్మానాలను ఈ సభ ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నది. దయచేసి ఈ విన్నపాలను, మా విజ్ఞప్తిని, మా వేడుకోలను మీ సమస్యగా భావించి, ఎందుకంటే కరీంనగర్లో చెప్పారు నేను perika బిడ్డనే అని, perika బిడ్డ అని నిరూపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు గంప గోవర్ధన్ గారు మాట్లాడతారు. ఈ వినతి పత్రాన్ని మేము గంగుల కమలాకర్ గారికి అలాగే గంప గోవర్ధన్ గారికి కూడా అందజేస్తాం. మీరందరూ చప్పట్లు కొట్టి మరొకసారి ఆమోదించాలని కోరుతున్నాం.
జై perika, జై perika, జై గంగుల, జై బీసీ. మంత్రి గారు వస్తున్నారు.
గారికి మరి కామారెడ్డి పోటీ చేయమని ఆహ్వానించినటువంటి మా సోదరులు గంప గోవర్ధన్ అన్న గారికి, ఎందుకంటే మన జాతి గౌరవం మీరిచ్చినటువంటి వాయిస్ వలన ఈరోజు మన జాతి గౌరవం కూడా పెరిగిందని చెప్పి నేను మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై perika.
సరే, భూమి ఇచ్చిండ్రు, లేఅవుట్ చేసినాం. నేను కూడా వచ్చిన మీ perika భవనం కూడా ఎంత లోతుందో మా మున్నూరు కాపు భవనం అంతే లోతుగా ఉన్నది. తప్పది. ఎవరైతే లోతులు ఉన్నారో చేతి నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత మాదే. డెఫినెట్గా మేము మొన్ననే కరీంనగర్లో మీటింగ్ పెట్టాము. మీరు లెవెల్ చేసేదాకా నాదే బాధ్యత చెప్పాను. ఆ రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళి నిధులు 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చే బాధ్యత గంగుల కమలాకర్ తీసుకుంటానని చెప్పి మీ బాధ్యత వహిస్తున్నాను.